పట్టుకుంటా నేనే.
ఏ తాగుతా
మీరు చేతులు తిండి, చేతులు తిండి, మీరు చేతులు తినరా.
ఉండు.
డేయ్ అన్ని చేతులు తిండి లేండి.
పట్టుకోతా
కన కనపడటం ఉన్నాయి.
డాడీ, పట్టుకోతా.
ఎట్లా నాన్న పట్టుకో
పట్టుకోరా నేను.
పట్టుకో.
అవి ఉన్నవాడు బోరా
పో గమ్మున పో.
ఈ చేప వేసి
ఇవి బతుకుండదు. ఈ ట్రాయల్ లోపల
గుడ్లు పోయా పోయా గుడ్లు పారేటట్టు పోయేటప్పుడు మస్తు వెళ్ళలేదు కూరన్నా కూడా ఎంత వస్తుంది మళ్ళీ మళ్ళీ.
ఎప్పుడు కావాలి? నువ్వు బతుకున్నవి నాకు ఇచ్చే.
నేను పట్టుకోను.
నువ్వు అటు అటు సైడ్ పట్టుకో, పట్టుకో, పట్టేసుకో, పట్టుకో.
పట్టేసుకోరా. చిన్న చేప పట్టుకోను.
ఇదిగో ఈ చేప పట్టుకో, ఇక్కడ అదిగో కింద పడిన చేపలు పట్టుకో.
మగ్గే పెడతాపా చిన్న చొంపన్న మగ్గన్న ఏమ్మా వసి
అట్లా చేపలే
సరేలే పో
పట్టేసుకోనే పట్టేసుకోనే
ఇస్తేనే ఇందాక నేను చేప ఇంకేందే అది ఆడబే.
పట్టేసుకోనే పట్టుకేసుకోనే.
అవన్నీ అవన్నీ తీస్తాం ఇప్పుడు.
చిన్నవైనా
చిన్న చచ్చిపోయినట్టువి చచ్చిపోయినాయి.
ఏముండి మాట అవన్నీ తీసేస్తాం ఇప్పుడు మళ్ళీ ఇవి అయిపోయినాక అవి తీసుకుంటాం. అవి ఏమి ఉండవు ఆడ.
అది తొందరగా ఏంటి పుట్టి అడ్డంగా రాకూడదు.
ఇంకారా ఇంకా వసి
చాలే ఏగాకు,
చాలా ఏందో అడుగుతున్నా చాలంటారు.
పట్టుకో.
పట్టుకోరా.
నువ్వు అడ్డు పట్టుకో బుడ్డి. తాగుతా పట్టేసుకున్నా, తాగుతా కూడా పట్టుకోలేకపోతున్నాను. ఇదిగో ఓయ్ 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 ఇదేంటి షార్క్ లాగుంది. ఓయ్ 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 పట్టేసుకున్నాను.
పట్టేసుకున్నావు.
ఇదిగో మంచిది మంచిది రా.
ఇప్పుడు నువ్వు పట్టుకో బుడ్డి.
నువ్వు పట్టుకో బుడ్డి, ఏ చేప పట్టుకో,
ఈ చేప
పట్టుకో.
పట్టుకోరా.
ఇదిగో ఆ పట్టుకో, పట్టుకో తొందర పట్టే. నేను పట్టించేదా?
ఆ పట్టే.
ఈ పెద్ద చేప పట్టుకుంటా మళ్ళీ. రౌండ్ పట్టు వస్తుంది ఈ చేప. ఇందా బుడ్డి పట్టుకో పట్టుకో. ఇదే ఈ చేప పట్టుకోవాలి బుడ్డి. పట్టిస్తా, పట్టేసుకున్నా, పట్టు. ఒక చేప కూడా పట్టుకున్నా. నాకు ఒక చేప పట్టు. రా బుడ్డి, రా దగ్గరికి రా, పట్టుకో.
పట్టుకోరా, నువ్వు పట్టుకో.
నువ్వు పట్టుకోరా. లే లే,
ఎత్తుకోతాడు.
సరే
చేది
నన్ను నెలల్లో మీకు టికెట్ ఎంతయ్యా?
చేది చేది
కన్నులు పెట్టు, కన్నులు పెట్టు డాడీ, కన్నులు పెట్టు డాడీ, డాడీ నాకు కన్నులు పెట్టు.
నువ్వు చేది
డాడీ, నేను పట్టుకుంటాను.
చేది చేది ఆడుకుంటున్నాయి.
పట్టుకోండి, చేయి పెట్టు, పట్టుకో పట్టుకో. ఏదైనా ఒక చేప పట్టుకో.
ఏదైనా ఒక చేప పట్టుకుంటా ఇప్పుడు, పెద్ద చేప
నేను ఇందాక పెద్ద చేప పట్టుకున్నా.
పట్టుకున్నారా?
ఉండండి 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 రా ఉండండి రా, ఆడుకుంటున్నాయి కదా. నువ్వు చేది బుడ్డా.
ఇదిగో బుడ్డి, అదిగో పట్టుకో, పట్టుకోవాలి.
పట్టుకోవాలా?
నువ్వు వీటంది మళ్ళీ చూసేదా?
నేను చూసా.
వామ్మో, ఒరే ఇందాక అయితే జంపింగ్ చేస్తున్నా, నువ్వు ఎలా పట్టుకున్నావు?
ఏ చేప పట్టుకున్నావు? చేప పట్టుకుంటా. నేను పోతా తీసారు.
నేను చేస్తాను అలా కుదిరికుండు.
ఇదిగో ఇదిగో ఇదిగో, నా దొరికిందే.
ఇటు ఉండండి రా ఉండండి రా ఉండండి ఉండండి.
ఇదో బుడ్డి చేప పడుతుంది నేను.
ఇది చూడు, లే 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 లే. నువ్వు తీనివే తినివే, మళ్ళీ దీంట్లో చూస్తావు వచ్చా.
ఇదిగో ఇదిగో
పడిందా?
ఇదిగో ఇదిగో ఇదిగో.
ఆగుబడ్డి ఆగుబడ్డి, ఆ పెద్ద చేప పట్టేసుకున్నా నేను. ఇదిగో డాడీ, ఇదిగో ఛాన్స్ సేపు ఉంది నా చేతిలో. ఏయ్, అది చేయకూడదు బుడ్డి.
ఇదిగో రెండు బుల్లి చేప
పట్టేసుకున్నా.
పట్టిదా? పట్టించదా? ఇదిగో ఇదిగో
రెండు నిమిషాల్లో పట్టుకునేసా. నేను కష్టమైన చేప ఈ చేపే.
బుల్లి ఏది? ఇదా? పట్టేసా. ఇదిగో ఇదిగో.
ఇదే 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 అది కాదు, ఇదిగో ఈ బద్ద చేప.
ఇదిగోరా, పట్టేసాను రా. కష్టమైన చేప ఇద్దరా. ఏది?
ఇదిగో ఇదిగో పారిపో.
పిసికి పిసికి చంపేస్తారు మీరు వాటిని.
ఇదిగో, ఇదిగో, ఇదిగో. ఎంత స్పీడ్ తిరగ. అరే ఇదిగోరా, ఇదిగో. అరే ఏంద్రా?
పట్టుకో
ఏయ్ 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 ఏయ్
పట్టుకో రాబట్టి పట్టుకో, చేతులు పట్టు, పట్టుకో, ఆ చేతులు పట్టు.
ఇదిగోరా చేపను పట్టే. ఓలే ఓలే.
ఓయ్ ఏ ఒక చేప పడిపోయింది. బస్. ఏ ఏ అలా చేయకూడదు. ఏయ్ కష్టపడి పట్టుకున్నాను బుడ్డి.
చేప రే అయితే అయితే ఆడున్నాయంట పట్టుకుని రా నీళ్ళల్లో.
ఏరా ఏరా వినాయ్.
ఏ ఒక చేప పట్టేసుకున్నా ఒక వెళ్తానే.
వసి ఆడున్నాయంట పట్టుకోరా బరా అయితే నీళ్ళల్లో.